ప్రభునామమున కూడొచ్చిన సహోదరులకును సహోదరులకును మన అందరికీ ప్రభువును తండ్రైన దేవునికి ప్రియకుమారుడైన యేసుక్రీస్తు దివ్యమైన పరిశుద్ధమైన నామం ద్వారా శుభాభివందనములు తెలియపరుస్తున్నాను. హెబ్రీ రాసిన పత్రిక 3వ అధ్యాయము 14 వచనంలో ఉంది ఆ మాట. పాపములను కలుగు పాపము వలన కలుగు భ్రమ చేత మీలో ఎవడును కఠినపరచబడుకున్నట్లు నేడు అనబడు సమయం ఉండగానే ప్రతిదినము ఒకరినొకడు బుద్ధి చెప్పుకొనుడి. ఏం చెప్పాలన్నాడండి? పాపము వలన కలుగు భ్రమ చేత మీలో ఎవడును కఠినపరచబడకుండానట్లు. ఎదవరాలు ఎదురొస్తే మంచిదా కాదా చెప్పండి? మంచిది కాదు. ఎదవరాలు ఎదురొస్తే మంచిది కాదు. పిల్లలు లేనటువంటి వాడు ఎదురొస్తే మంచిది కాదు. భార్య చనిపోయినటువంటి వాడు ఎదురొస్తే మంచిది కాదు. మంచి సమయం కాదంట. బయలుదేరేస్తాడు ఉద్యోగానికని, లేదా పని మీద బయలుదేరతాడు. ఆ సమయానికే ఆ ఎదవరాలు ఎదురొస్తుంది, వెంటనే ఇంట్లోకి వెళ్ళిపోతాడు. ఆ సమయానికి పిల్లలు లేనటువంటి వాడు వస్తాడు, వాడు చూసి వెనక్కి వెళ్ళిపోతాడు. వివాహం చేస్తావు, అమ్మమ్మ నువ్వు అక్షంతలే బాబు, ఎందుకంటే ఆమె పిల్లలు లేరు బ్రదర్, ఆమె గొడ్రాలు. అయ్యా నువ్వు అక్షంతలే బాబు, అయ్యా నువ్వు ఆమెను ఆశీర్వదించొద్దు. మొహాన్ని చెప్పేటి వారే ఉన్నారు. ఎంత దరిద్రం అండి. క్రైస్తవుల్లో కూడా ఉన్నారు. నువ్వు ఎదురొచ్చావు నాకు పని కాలేదు, నువ్వు ఎదురొచ్చావు నాకు యాక్సిడెంట్ అయింది, నువ్వు ఎదురొచ్చావు నాకు పని కాలేదు, నువ్వు ఎదురొచ్చావు సమయం బాగాలేదు, నువ్వు అక్షంతలేసి జీవించావు నా పిల్ల నా అల్లుడికి నా కూతురికి బిడ్డలు పుట్టలేదు. సమయము. ప్రియ దేవుని బిడ్డలారా, పాపం వల్ల కలుగు భ్రమచేత మిమ్మల్ని మీరు కఠినపరుచుకుంటున్నారు. నేడు అనే దినము ఉండగానే ఆ సమయం మంచి దినము. ఇంకా మంచి దినము ఏదో తెలుసా? బైబిల్ చెప్పేటంటే మంచి దినము ఏంటిది? క్రీస్తులోనికి వచ్చినటువంటి నీవు రక్షణ పొందినప్పుడు పరలోకమందు దేవదూతలు ఆనందంతో సంతోషంతో గానం చేస్తారంట. ఒక ఆత్మ దేవుని యొక్క రాజ్యంలోనికి చేర్చబడటం అదొక మంచి దినం. మరి ఒక దినం ఏంటిది? చనిపోయిన రోజు. చనిపోయిన రోజు అంత మంచిదని ఇంకోటి లేదు. చనిపోయినోడు అంటే ఇంట్లోకి వస్తాడంట. ఏం దరిద్రం అండి అది. యవనస్తుడు చనిపోయాడు, అమ్మో పక్కింట్లోనే మనిషి చనిపోయాడు, చాలా జాగ్రత్తగా ఉండాలి, నిద్ర పట్టట్లేదు, నా మీదకి వచ్చాడు. చనిపోయిన వాడు నీ మీదకి వస్తాడు. ఎక్కడ ఉంది గ్రంథంలో?
చనిపోయిన వాడు నీ మీదకి వస్తాడా? దెయ్యమై పట్టాడంట. ఈ శకునాలు, చిల్లంగతనము, ముహూర్తాలు వీటిని ప్రోత్సాహపరచమని గ్రంథం చెబుతుందా? ప్రోత్సహించమని గ్రంథం చెబుతుందా? ప్రియ దేవుని బిడ్డలారా, నేడు అనే సమయం ఉండగానే అది నీది. రేపటి దినం నీకు తెలియదు. అసలు రేపు దినం నీదే కాదు. ఈ రోజు బతుకుంటే రేపటి దినం వల్ల దేవుడిస్తే ఈ సమయాన్ని, ఈ గడియను, ఈ దినాన్ని నాకు ఇచ్చాడని దేవుణ్ణి మహిమపరచాలి. తండ్రి అయిన దేవుడే, యెహోవా దేవుడే ఎదవరాండను ఆదరిస్తున్నాను అంటున్నాడు. ఆదరిస్తాను అంటున్నాడు. నేను ఎదవరాళ్ళ పక్షాన ఉంటాను అంటున్నాడు. పేదల పక్షం నేను ఉంటాను అంటున్నాడు. దరిద్రుల పక్షం నేను ఉంటాను అంటున్నాడు. దరిద్రుడు నీకు నచ్చదు, పేదవాడు నీకు నచ్చదు. పేదవాడు అక్కడ భోజనం వచ్చి కూర్చుంటే పెద్దల్లో నువ్వు తర్వాత తిందు కానీ నువ్వు హోటల్ కూర్చో. ఎంత దరిద్రం అండి అది. నువ్వు తర్వాత తిందు కానీ అటు వెళ్ళి కూర్చో, నీ దగ్గర ధనం లేదు, నువ్వు దరిద్రుడు, పేదవాడు. వాడు ఏదో ఆకలితో వచ్చి నాలుగు మిగిలిన ధనం అని ఆశతో వచ్చాడు. ఒక్కొక్కళ్ళైతే బంధువుల్లో కొంతమంది ఉన్నత స్థానంలో ఉంటారు, కొంతమంది స్థిరపడినట్టు వారు పేదవారు ఉంటారు. కొంతమంది బంధువులనేమో ఇంట్లో తీసుకొని కూర్చోబెడతాడు, కొంతమందినేమో ఇంట్లో బయటే కూర్చోబెడతాడు. ఎందుకని? వీడు హెల్ప్ చేస్తాడు, ఐశ్వర్యవంతుడు, వాడి దగ్గర ఏం లేదు. సంఘాలలో కూడా దరిద్రం ఏంటంటే ఒక సువార్థికుడు సంఘ కాపరి చేసే దరిద్రం ఏంటది? దశమ భాగాలు కానుకలు ఎక్కువ ఇచ్చేవాడిని గౌరవిస్తావు, కానుకలు ఇవ్వనటువంటి వాడిని గౌరవించవు. వాడి పాఠం చేయమని అవకాశం ఇవ్వు, వాడి పాట పాడమని అవకాశం ఇవ్వు. వివాహం జరుగుతుంటే సంఘంలో బాగా ఉన్న స్థానంలో ఉన్నవాడిని, మంచి గవర్నమెంట్ ఉద్యోగం చేసేవాడిని తీసుకొచ్చి వాడిని ప్రార్థన చేయమంటాం, వాడిని ప్రార్థన చేయమంటాం, పాట పాడమంటాం. అంటే పేదవాడిని నీకు పనికిరాడా? క్రీస్తు సంఘం అంటే అందరితో కలిపి చేసేటువంటి సేవ. అపోస్తులు 12 మందికి శిష్యులకి సేవను అప్పచెప్పాడా లేదా? నేను ఒక్కడే ప్రకటించండి, నేను వెళ్ళిపోతున్నాను, మీరు చేయొద్దు అన్నాడా? అపోస్తులను కూడా సంఘాలలో సువార్థికులను, బోధకులను, మరి పరిచర్య చేసేట వారిని అందరినీ భాగస్వాములు చేశాడు. సువార్థికుల యొక్క కొడుకే సువార్తను బోధించాలి. ఆయన తర్వాత ఆయన వారసుడు. తర్వాత సంఘంలో ఎవరైనా వాక్యం బోధించేవాడు పనికిరాడు. పనికొస్తాడా? పనికిరాడు. ఎప్పుడైనా వాక్యాన్ని అవకాశం ఇస్తాడంటే ఎవరు? ఎందుకని? వాడు ఎక్కడ మనల్ని విమర్శిస్తూ చెప్తాడు, ఉన్నదున్నట్టు కొండ బదులు అడిగి కొట్టి చెప్తే మరలా ఎక్కడ ఏమైద్దో అన్న బాధ.
నీ తర్వాత వారసత్వం నువ్వు నీ కుమారుడికి ఇచ్చావా? దేవుడు ఎన్నుకుంటే నువ్వు ఇవ్వు ఇవ్వకు, దేవుడు ఎక్కడైనా వాడతాడు. అవకాశం, ఆ ఆసక్తి. దరిద్రుల్ని పెంట కుప్ప నుండి లేవనెత్తువాడు తండ్రి అయిన యెహోవా దేవుడు. పేదలను లేవనెత్తాడా లేదా? పేదవారి పక్షాన్ని నేను ఉంటానంటాడు. పేదలకు అప్పు ఇచ్చేవాడు తండ్రి అయిన యెహోవా దేవునికి అప్పు ఇచ్చేవాడు. ఎదవరాండ్ర పక్షాన్ని నేను ఉంటానంటున్నాడు. ఎదవరాల పక్షాన్ని నేను ఉండి వ్యాజ్యమాడతానంటున్నాడు, గొడవాడతానంటున్నాడు. ఆ ఎదవరాలు నీకు ఎదురొస్తే నీకు కీడా? ఏం మాట్లాడుతున్నావు? ఆ యవన ప్రాయంలో భర్త చనిపోయాడు, ఆమె చేసిన తప్పని. యవన కాలంలో భార్య చనిపోయింది, మొండమోపు ఎదురు వస్తున్నాడు అంటాడు. భార్య చనిపోయాడు ఎదురు వస్తున్నాడు. ఇంకో దరిద్రం ఏంటంటే భర్త చనిపోయి ఆ స్త్రీ ఏడుస్తుంటే 3 నెలలు ముండ కాపురం చేయాలంట. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? బైబిల్ ఎక్కడుందా మాట? ఎంత దరిద్రం అండి ఇది. చాలా కులాలలోనైనా, జాతులలోనైనా, మతాలలోనైనా పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి మాటలు నేను కల్పించి చెప్తున్నాను కాదు. ఎదవరాలు ఎదురొస్తుంది కానీ, లేకుంటే శకునమైనను ముహూర్తమైనను గడి అయినను చేతబడి చేసే వారికి సావాసం సాంగత్యం చేయమన్నాడా లేదా? ఇందా చదివా మనం, సాంగత్యం చేయమన్నాడా లేదా? సాంగత్యం అంటే ఏంటిది? అది చేయమనలేదు. సహవాసం అటువంటి వారితో నువ్వు సహవాసం చేయొద్దు. ప్రియ దేవుని కుమారుడా, దేవుని కుమార్తె, నీ యొక్క 100 సంవత్సరాలు బతుకుతావని నువ్వు ఆశిస్తూ ఉండొచ్చు, ఇంకా 110 సంవత్సరాలు బతుకుతావని ఆశిస్తూ ఉండొచ్చు. కానీ ఎదుటి వారిని చిన్న చూపు చూడడం అనేది చాలా చాలా దరిద్రం. సమయము, గడియ, అసలు ఆ సమయము ఈరోజు 2024 సంవత్సరము ఏ నెల? ఏప్రిల్ 28వ తారీఖు. కరోనా ఎప్పుడు వచ్చింది? 2019, 2020, 2020. ప్రపంచ దేశాలు మొత్తం ఉలిక్కిపడ్డాయి. తుమ్మిన జలుబు వచ్చినా ఉలిక్కిపడ్డారు. నేను చనిపోతానేమో, నేను చనిపోతానేమో, ఇంట్లో నుండి బయటికి రావద్దన్నారు, లాక్డౌన్ విధించారు. ఎవరికన్నా కరోనా వస్తే వారిని అంటరాని వాళ్ళలో చూశారు, వారి కుటుంబ సభ్యులను అంటరాని వారిని చూశారు. నువ్వు చనిపోవా? 100 సంవత్సరాలు బతుకుతాడని జాతకం చూసి పెడుతున్నావు వివాహం ముహూర్తము. ఆ 100 సంవత్సరాలు బతకుండా చచ్చిపోతున్నావు. ఇంకా నువ్వు ముహూర్త బలం ఎక్కడ పనిచేసింది? కరోనా వల్ల చచ్చిపోతున్నావు. దేవుడు దీవించినటువంటి ప్రతి దినము కూడా మంచిదే కాదా? చూడండి అసలు ఒక్కసారి ఆది కాండము ఏ దినం మంచిది కాదు అంటున్నాడు అసలు దేవుడు. ఆది కాండం 1వ అధ్యాయము 1వ వచనం నుండి చూడండి, 2 వచనాలు.
ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. చీకటి అగాధ జలము పైన కమ్మి ఉండెను. దేవుని ఆత్మ జలము పైన అల్లాడుచుండెను. దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను.
వెలుగు కలిగే
వెలుగు మంచిదైనట్టు దేవుడు చూసెను. దేవుడు వెలుగును చీకటిని వేరుపరిచెను. దేవుడు వెలుగుకును పగలనియు చీకటికి రాత్రి అని పేరు పెట్టెను. అస్తమయమును ఉదయమును కలుగగా ఒక దినమాయను. ఒక దినమాయను. ఏం చేశాడు? వెలుగును చీకటిని ఏర్పరిచాడు. దేవుడు ఆశ్రయించి ఒక దినాన్ని ఏర్పాటు చేశాడు. దేవుడే ఆశ్రయించినప్పుడు ఈ దినం మంచిది కాదు, ఈ వారం మంచిది కాదు, ఈ రోజు మంచిది కాదు, ఈ ముహూర్తం మంచిది కాదు, ఈ శకునం మంచిది కాదు. ఇవన్నీ ఎవరు కల్పించారో తెలుసండి? మనుషులు కల్పించినటువంటి ఇవి తంత్రములు. ప్రసంగి సామెతల గ్రంథంలో ఉంటుంది, సామెతల ప్రసంగంలో ఉంటుంది. మనుషులు వివిధ తంత్రములు కల్పించుకొని వారు చెడిపోయి ఉన్నారు అంటాడు. దేవుడు మనుషులను యథార్థవంతులుగానే పుట్టించాడు. కానీ మనుషులు ఏం చేశారంటే వారు వివిధ తంత్రములను కల్పించుకొని దేవునికి దూరం అవుతున్నారు. అవుతున్నారా లేదా? అవుతున్నారు. చూడండి, ఇక్కడ విధవరాండ్రను బాధ పెట్టవద్దు. జెకర్యా గ్రంథము 7వ అధ్యాయము 10వ వచనంలో చక్కని మాట ఉంది చూడండి ఒకసారి. జెకర్యా గ్రంథము 7వ అధ్యాయము 10వ వచనము తీసారమ్మా? 7వ అధ్యాయము 10వ వచనము.
విధవరాండ్రను తండ్రి లేని వారిని
అదిగోండి, గట్టి చదవమ్మ ఒకసారి.
విధవరాండ్రను తండ్రి లేని వారిని పరదేశులను దరిద్రులను బాధ పెట్టకుడి.
విధవరాండ్రను, తండ్రి లేని వారిని, పరదేశులను, అది దరిద్రులను బాధ పెట్టొద్దు. నీకంటే నీ బంధువు ఎవరైనా పేద స్థితిలో వాడు గృహం లేకపోయినా అద్దింట్లో ఉండగా నువ్వు చిన్నచూపు చూడొద్దు. వాడు నిన్ను పిలిస్తేనే, వాడు నువ్వు పిలిస్తే నీ ఇంటికి వచ్చాడు. ఉన్నోడికేమో లోపల కూర్చోబెట్టి లేను నువ్వు బయట కూర్చోబెడతావా? ఉన్నోడికేమో స్టీల్ ప్లేట్లోనే లేకపోతే వెండి ప్లేట్లు పెడతావు, లేనోడికేమో నువ్వు ఇస్రాకుల భోజనం పెడతావా? దరిద్రులను, పేదవాళ్ళను, పరదేశులను, విధవరాండ్రను బాధ పెట్టొద్దు అంటున్నాడు. అసలు వారు నిన్ను ఆదరిస్తానంటున్నాడు దేవుడు, వారి పక్షానే ఉంటానంటున్నాడు. ఒంటరైన వాడు 1000 మందితో సమానం అంట. నీవు వాడిని ఆదరించకపోవచ్చు, దేవుడు వాడి పక్షాన్ని నిలబడతాడు. ధనవంతుడు లాజరు ఏమైంది?
లాజరని తండ్రి రొమ్మున ఆనుకొని ఉన్నాడు. ధనవంతుడు ఎక్కడున్నాడు? అగ్నిగుండంలో, మండే అగ్నిగుండంలో కాలిపోతున్నాడు. చిన్న వాటర్ చుక్కైన, నీటి బిందు చుక్కైన నా నాలుకతో తడుపన్నాడు. ఎందుకంటే అగ్ని మండేటంటే ఆ అగ్నికి ఆ నాలుక తడతడలాడుతూ ఉంది, నాలుక ఆరిపోతుంది. కేకలు పెడుతున్నాడు, అయ్యా తండ్రి అయిన అబ్రహామా, అయ్యా అయ్యా అని కేకలు పెడుతున్నాడు. నువ్వు అరిసినా ప్రయోజనం లేదు. జరగాల్సిందేదో నువ్వు భూమి మీద చేసావు, చేయాల్సిందేంటో భూమి మీద చేసి వచ్చావు. అయితే సహోదరులు, నా అన్నదమ్ములు, తమ్ముళ్ళు ఉన్నారు, వారికన్నా చెప్పంటే వారికి మేము వెళ్ళి చెప్పనవసరం లేదు. అక్కడ బోధించేవారు వారు, ప్రకటించేటి వారు ఉన్నారు. వారి మాట వింటారా? ఏం లేదు. వింటే పర్వాలేదు, వినకపోతే నీ గతే పడుతుంది వాళ్ళకి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, విధవరాలను బాధ పెట్టవద్దు. విధవరాలు ఎదురొచ్చిందని నువ్వు దూషించొద్దు. పేదవాడు పిల్లలు లేనిటి వాడు ఎదురొచ్చాడని నువ్వు దూషించొద్దు, అవమానపరచొద్దు. ఒక మహానుభావుడు నేను కళ్ళారా అనుభవించాను, మీరు నమ్మండి నమ్మపోండి. పనికి బయలుదేరాడు, నేను ఎదురొస్తున్నానని ఆగిపోయాడు, పక్క తీసేసి వెళ్ళిపోయాడు. చూడండి ప్రియమైన బిడ్డలారా, మరి నేను లేస్తే నువ్వు ఆదివారం ప్రార్థనకి వెళ్తాడు ఆ మహానుభావుడు. 10 గంటలకి అంటే ప్రార్థన 10ంటికి వెళ్తాడు, 7ంటికంటే ప్రార్థన 7ంటికి వెళ్తాడు, పాటలు పాడతాడు, వాకింగ్ చెప్తాడు, అన్నీ చేస్తాడు. కానీ వీడు ఎదురొచ్చాడు, మన మంచిది కాదు. వీడు ఎదురొచ్చాడు, ఈ సమయం మంచిది కాదు. వీడు ఎదురొచ్చాడు, ఈ రోజు మంచిది కాదు. ఈమె ఎదురొచ్చింది, ఈ ముహూర్తమే మంచిది కాదు. ఈమె దుమ్మింది, ఈ మంచిది కాదు. ఎదురాలు తన భర్త చనిపోతే ఆమె చేసిందా తప్పు? తన భార్య చనిపోతే తన భర్తదా తప్పు? యాక్సిడెంట్గా చనిపోయింది తన భార్య. మొండమోపు ఎదురు వస్తున్నాడు రా, ఏమంట మొండమోపు ఎదురు వస్తున్నాడు.